రైతులకు కష్టకాలంలో సాగునీరు అందించాలనే దృఢ సంకల్పంతో CONGRESS గవర్నమెంట్ ప్రతి చెరువులోకి సాగునీటిని విడుదల చేయడం జరుగుతుందని CONGRESS పార్టీ టీపీసీసీ సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి పేర్కొన్నారు. పేద ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఎప్పుడు ఏం కావాలో CONGRESS పార్టీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలుసని అన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం మగ్దుంపూర్ గ్రామంలో కోలకొనికుంట ఊర చెరువుల్లోకి తాత్కాలిక కాలువలను ఏర్పాటు చేసి నీటిని విడుదల చేసిన క్రమంలో టీపీసీసీ సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి కాలువలను సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో కాలువలు అసంపూర్తిగా ఉండిపోయాయని, స్వంత నియోజకవర్గంలో రైతులు సాగునీటి కోసం అలమటిస్తుంటే ఎమ్మెల్యే హరీష్ రావు కృష్ణానీటి వాటాపై మాట్లాడడం సిగ్గుచేటని విమర్శించారు. సొంత నియోజకవర్గంలో రైతులకు పూర్తి స్థాయిలో నీళ్లు అందించలేని హరీష్ రావుకు నీళ్ల గురించి మాట్లాడే అర్హత ఏమాత్రం లేదన్నారు. నియోజకవర్గంలో ఎక్కడా కూడా కాల్వ పనులు పూర్తి కాలేకపోవడంతో అసంపూర్తిగా ఉన్నాయని, వాటిని వెంటనే పూర్తి చేయాలని నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, వారి ప్రత్యేక కృషి ఫలితంగా నేడు ప్రతి చెరువులోకి సాగునీరు అందుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో బ్లాక్ CONGRESS అధ్యక్షుడు సత్తయ్య, బీసీసీఎల్ మండల అధ్యక్షుడు జంగిటి శ్రీనివాస్, నంగునూరు టౌన్ ప్రెసిడెంట్ నాగరాజు, పరశురాములు, కనకయ్య, రాజు, కొండలరెడ్డి, నరసింహారెడ్డి, కిష్టారెడ్డి, యాదయ్య పాల్గొన్నారు.
ఎక్కడనో కూర్చొని సంబంధించిన ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు గారు మరి ఈరోజు కృష్ణా వాటర్ గురించి మాట్లాడడం సిగ్గుచేటు. మరి మాజీ మంత్రి హరీష్ రావు గారు మిమ్మల్ని సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం. CONGRESS పార్టీ పక్షాన, నంగునూరు మండల రైతుల పక్షాన మిమ్మల్ని మేము సూటిగా ప్రశ్నిస్తూ, మరి నీ సొంత నియోజకవర్గంలో మరి సాగునీళ్ల విషయంలో నువ్వు వెలగబెట్టింది ఏందో చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సిద్దిపేట నియోజకవర్గంలో ఏ ఒక్క చెర్లకు కూడా మరి సాగునీరుకు సంబంధించిన కాలువలు పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా తీయలేదు. మరి మా ఇన్ఛార్జి మంత్రి సురేఖమ్మ గారు, మరి మా నియోజకవర్గ ఇన్ఛార్జి పూజల హరికృష్ణ గారు మరి ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి ఆ అధికారులను సంబంధించిన అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి ఏమైనా చేసి చెరువులు నింపాలని చెప్పారు కనుకనే ఈ రోజు నంగునూరు మండలంలో ప్రతి ఒక్క చెరువు నింపడం జరుగుతూ ఉంది.